శత్రువులు ఎక్కడో ఉండరే, వాళ్ళు మన పక్కనే ఎప్పుడెప్పుడు దెబ్బ కొట్టే ఛాన్స్ దొరికిద్దా అని కాచుకుని కూకుని ఉంటారు అని ఓ మగానుభావుడు ఎప్పుడో చెప్పాడు. కానీ ఎప్పుడూ తన పిచ్చి లోకంలో ఏరించే Jagananna కి ఈ విషయం తెలియదు కాబోలు. తెలిసినా ఆలేటి నన్ను ఈకేది అనుకున్నాడు కాబోలు. కానీ ఏ మాట కామాట చెప్పుకోవాలి, బందరు బ్లేడ్ బాబ్జీ మాత్రం వైసీపీని నట్టేట ముంచేస్తున్నాడు అనుకుంటున్నారు ఇప్పుడు అందరూ. ఒరే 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 ఒరే, ఈ మధ్య పేరుని పకోడీ చేసే పనులు, మాట్లాడే మాటలు వైసీపీని ముంచేసి కూటమి పార్టీలకు మేలు చేసేలాగే ఉంటున్నాయి. గమనించారా? ఎక్కడికెళ్ళినా ఇండైరెక్ట్ గా వైసీపీని Jagananna ని ఇరుకున పెట్టేట్టే మాట్లాడుతున్నాడు. సొంత పార్టీని సంకనాగించే పనులే చేస్తున్నాడు. బ్లేడ్ బాబ్జీ ఓవర్ యాక్షన్ చూస్తుంటే వైసీపీ వాళ్లకు ఇట్లాంటి డౌటే వస్తుందట ఇప్పుడు. అసలు వైసీపీలో ఆ సత్తెనపల్లి సత్తుబిందె మొహపోడే పెద్ద ఓవర్ యాక్షన్ పీసు అనుకుంటే ఆ అంబటిని మించిపోయాడు పేర్ని పకోడి. ప్యాన్ పార్టీలో ఎవ్వరూ చేయనంత ఎప్పుడూ చేయనంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. పైగా ఏటి చేసినా అంతా జనానికి తెలిసేటట్టు, జనాల్లో బాగా నానేట్టు రాజకీయం చేస్తున్నాడు. వీడియో ఆధారాలతో సహా తనకు తానే రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయేట్టు చేసుకుంటున్నాడు. అసలు Perni Nani అట్ట ఎందుకు చేస్తున్నాడో వైసీపీ వాళ్ళకి అస్సలు అర్థం కావటం లేదట ఇప్పుడు. ఆ ఉప్పల హారిక అనే ఆవిడ కారు మీద రాళ్ళు పడ్డాయి. ఆమె ఓవర్ యాక్షన్ చేసిన వీడియోలు సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళే వైరల్ చేశారు. అంతలోనే Perni Nani Jagananna పిఏకో ప్యాలెస్ బంట్రోత్తుకో ఫోన్ కొట్టి బీసీ మహిళ మీద దాడి లోకేష్ చేయించాడని ప్రచారం చేద్దామని కన్నింగ్ ఐడియా ఒకటిచ్చాడు. ఇస్తే ఇచ్చాడేమో గానీ ఆ మాట్లాడిన మాటలన్నీ తానే ఓ వీడియో తీయించుకుని దాన్ని మీడియా చేతికి ఇచ్చాడు. ఆ వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తుంది. Perni Nani ఇచ్చిన కన్నింగ్ ఐడియా వీడియో రూపంలో బయటపడటంతో వైసీపీ లీడర్లకు ఫ్యూజులు ఎగిరిపోయాయట. పైగా ఆ వీడియోను Perni Nani ఇంట్లో మాట్లాడుతుంటే ఆయన అనుచరులే తీశారట. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే Perni Nani house arrest అని ప్రచారం చేసుకున్నారు. కానీ ఆ ఇంటి దగ్గర ఒక్కడంటే ఒక్క పోలీసు కూడా కనిపించలేదు. అసలు పకోడీ గుడివాడ వెళ్లేందుకు అడుగు కూడా బయట పెట్టలేదు. బదులుగా వైసీపీని అడ్డంగా బుక్ చేసేందుకు తాను వేసిన కన్నింగ్ ఐడియాను బయట పెట్టాడు. పైగా Perni Nani మాట్లాడుతున్న మాటలు, తిడుతున్న తిట్లు ఏపీ ప్రజలకు వైసీపీ మీద ఇంకా ఇంకా అసహ్యం పుట్టేలాగే ఉంటున్నాయి. చీకట్లోనే గుట్టు చప్పుడు కాకుండా అన్ని పనులు చేయాలట, అచ్చం Jagananna లాగా అని చెప్పి పార్టీ అధ్యక్షుడి పరువును గంగలో కలిపాడు. అధికారం పోయినా సరే వైసీపీ లీడర్లకు అహంకారం తగ్గలేదని అందరూ అనుకునేలా Perni Nani మాట్లాడుతున్నాడు. లోకేష్తో పాటు అందరినీ ఇట్టమొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. పేర్ని పకోడి వైసీపీని నిట్ట నిలువునా ముంచేసే ప్లానింగ్ వేయాడా ఏటి అనుకుంటున్నారు చాలా మంది. కావాలని కూటమికి మేలు జరిగేలా వైసీపీని ఇంకా దెబ్బతీసేలా బ్లేడ్ బాబ్జీ రోజు రోజుకు రెచ్చిపోతున్నాడని వైసీపీ లీడర్లలో కూడా మెల్లిగా ఆలోచన మొదలైందట. అసలు బియ్యం దొంగ మనసులో ఏటుందో ఏటో అనుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది.